తెలంగాణలో బీజేపీ గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు చందుపట్ల సునీల్ రెడ్డి పిలుపునిచ్చారు పెద్దపల్లి జిల్లా గోదావరి బీహెచ్పి జిల్లా బాధ్యులు అయోధ్య రవీందర్ వివిధ క్షేత్రాలకు చెందిన ఐదు వందల మందితో సునీల్ రెడ్డి సమక్షంలో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు గత ముప్పై సంవత్సరాలుగా అనేక ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటూ హిందూ ఏకీకరణకు కష్టపడుతున్న అయోధ్య రవీందర్కు బీజేపీలో సముచిత స్థానం కల్పిస్తామన్నారు సమాజాన్ని కుటుంబంగా భావించి హిందూ ఐక్యత కోసం రవీందర్ కృషి చేస్తున్నారన్నారు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమైందని

కాంగ్రెస్ పార్టీ ఆర్ గ్యారెంటీ నిలబెట్టుకునేది లేదు మళ్ళా వాళ్ళ అధికారంలోకి వచ్చేది లేదు ఇక బిఆర్ఎస్ కేరైతే మొత్తానికే కథం అయిపోయింది ఈ పార్లమెంట్ వాళ్ళకి వస్తే బాగా ఒక సీట్ గెలిస్తే కానీ మొత్తానికి దుకాణం బంద్ అయిపోతుంది ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ ఈ సర్పంచ్ ఎలక్షన్ కానీ మున్సిపాలిటీ ఎలక్షన్ కానీ ప్రతి ఒక్కరు చూసే పార్టీ అది భారతీయ జనతా పార్టీ అలాంటి పార్టీకి ఇవాళ మీరు పునాది రాలేకి వచ్చినట్టే ఖచ్చితంగా మన పెద్దపెల్లి పార్లమెంటా పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ జెండా ఏడడం ఖాయమని సందర్భంగా తెలియస్తున్నారు మనం అందరం గుర్తుపెట్టుకోవాలి మనం చేసే ఈ ప్లాన్ నిజంగా మొన్న అయోధ్యలో రామారాయం ఓపిన తర్వాత ఎక్కడ చూసినా ఎవరు చూసినా వాళ్ళ మాట ఒకటే ఈసారి మళ్ళీ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి